మన ఇంటర్వ్యూలో చాలా క్వశ్చన్స్ వస్తాయండి. వచ్చినప్పుడు మనకు తెలిసింది తెలిసినట్టు చెప్పడం బెటర్ అంటారా, లేదు ఫాల్స్ చెప్పడం బెటర్ అంటారా?
వాళ్ళు ఆల్రెడీ మీ నాలెడ్జ్ టెస్ట్ చేసేసారు మెయిన్స్లో. ఇప్పుడు పర్సనాలిటీ టెస్ట్ ఉంది. అంటే వాళ్ళు ఏం చెక్ చేసేస్తాడు, మీరు స్ట్రెస్ టైంలో ఎలా బిహేవ్ చేస్తాడు. చాలా సీనియర్స్ మీతోటి మాట్లాడతాడు, మీకు క్వశ్చన్కి ఆన్సర్ రాదు, అప్పుడు కూడా మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్, మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, మీ పర్సనాలిటీ వాళ్ళు చెక్ చేసేస్తాడు. మీరు నిజంగా చెప్తారా లేదా అంటే, మీరు ఒక చిన్న పాపతో మాట్లాడితే మీకు తొందరగా అర్థమవుతుంది ఆమె సరిగ్గా చెప్తా ఉంది లేకపోతే అబద్ధం చెప్తా ఉంది.
అవును.
అదే సేమ్ ఇంటర్వ్యూలో జరుగుతూ ఉంది. వాళ్ళు కోసం మేము చిన్న పాపలే, వాళ్ళు చాలా సీనియర్గా ఉంటారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి.
సీనియర్స్, అవును.
మేం చిన్న 1% కూడా అబద్ధం చెప్తే వాళ్ళకి తొందరగా ఇది వాళ్ళు అలర్ట్గా ఉంటారు. అప్పటి నుంచి నెగటివ్ మార్కింగ్ స్టార్ట్ అవుతుంది. అందుకే మీ పర్సనాలిటీ ఎలా ఉంది అదే చూపించాలి.
అంటే తెలిస్తే తెలుసు తెలుసు, లేదంటే నో అని చెప్పాలి.
లేకపోతే చెప్పండి. నేను కూడా ఒక క్వశ్చన్లో చెప్పాను కి I'm sorry ma'am, I'm sorry ma'am, I'm not aware of this point.
ఎస్ are no అంతే. కానీ ఫాల్స్ చెప్పకూడదు.